నమస్తే అండి. కొంతమంది ఉంటారు, వాళ్ళని బాగు చేయడం మన వల్ల కాదు. మంచి చెప్పినా చెడ్డ ఎవరికి. రీసెంట్గా వార్ 2 సినిమాకి సంబంధించి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేయాల్సినంత చండాలంగా అయితే సినిమా లేదు, సినిమా బాగానే ఉంది, అంత నెగిటివ్ అయితే ఏం లేదు. కానీ కావాలని చెప్పేసి కొంతమంది పని కట్టుకొని ట్రోల్ చేస్తారు. ఇది మంచిది కాదు. అది ఈ సినిమాగానే కాదు, ఏ సినిమాకైనా సరే మంచిది కాదని చెప్పేసి అని మాట్లాడారు. దానికి అప్పుడే కొంతమంది ట్విట్టర్లోనే అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా కొంతమంది పెట్టాలని ఉన్నారండి. అయ్యి నువ్వు ఎన్టీఆర్ అభిమానం అంటాడు అప్పుడు, నువ్వు వాళ్ళ అభిమానం అని చెప్పేసి ఒకడు. వచ్చినా కొడుకులారా, ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అయింది, రేపు పొద్దున్న చిరంజీవి గారి సినిమా ఉంటుంది, లేదంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంటుంది, లేదంటే అల్లు అర్జున్ గారి సినిమా ఉంటుంది, లేదంటే మహేష్ బాబు గారి సినిమా ఉంటుంది. ఆ సినిమానికి పని కట్టుకొని కొంతమంది ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తారు, అప్పుడు ట్రోల్ చేస్తారు కదా. నేను అప్పుడు కూడా మీ తరపునే మాట్లాడతా. నేను హరిహర వీరమల్లు సినిమాకి కూడా ఇలా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని చాలా క్లియర్గా సినిమా పర్వాలేదు బాగానే ఉందనే చెప్పా, బాగాలేదని చెప్పలా. సినిమాకి అసలు రివ్యూ చెప్పను నేను. కానీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది చెప్పిన ఒక అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్తున్నారో అర్థం కావట్లేదు. కావాలని చెప్తున్నారా, లేదంటే ట్రోల్ చేస్తున్నారా, లేదంటే నెగిటివ్గా చెప్తే వ్యూవర్షిప్ ఎక్కువ అవుతుందని చెప్తున్నారా తెలియట్లే. కానీ ఏ సినిమా వచ్చినా సరే ఎవరికి నచ్చట్లా. ఎంత అద్భుతంగా తీసినా, నువ్వు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఆడి మేధావుతనానికి ఆ సినిమా నచ్చట్లేదు దానికి. పోనీ అందులో అంత నచ్చకపోవడానికి ఏమైందిరా అంటే దానికి రీజన్ ఏం లేదు, నాకు నచ్చలేదండి అంటాడు. ఎందుకురా అంటే ఆడికి నచ్చలేదు అంతే తేడా అది. ఇప్పుడు ఆడికి నచ్చకపోతే ఇంకెవరికి నచ్చకూడదు, ఆడికి నచ్చకపోతే ఎవరు వెళ్ళకూడదు దానికి. ఇప్పుడు అలా కాదు, ఒక రీజన్ ఉంటుంది. కథ బాగాలేదా, హీరో బాగా చేయలేదా, హీరోయిన్ బాగా చేయలేదా, దేనికంటూ ఒక సపరేట్గా ఒక స్టోరీ ఉంటుంది. పోనీ ఆ స్టోరీ నీకు ఎక్కలేదా, దానికి రీజన్స్ ఉండవు. నాకైతే నచ్చలేదండి, నేను చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా, నాకు అది రీచ్ అవ్వలేదంటారు. నేను ఎవరు పెట్టుకున్నాడండి, నేను ఎవరో పెట్టుకోను అలా. సో ఇక్కడ ఏమైపోతుందంటే హీరో బాగానే ఉంటాడు, మీరు ఫ్యాన్స్ బాగానే ఉంటారు, నష్టపోయేది ఎవడు? నిర్మాత నష్టపోతాడు కదా. మన సినిమాలు మనమే తొక్కేసుకుంటున్నాం, ఇక్కడ ఎవడో తొక్కేయట్లా, మన సినిమాని మనమే తొక్కేసుకుంటున్నాం కాదా. ఇవాళ నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు భయపడిపోతున్నారు మీకు, మామూలుగా కాదు. రివ్యూవర్లు అని చెప్తే భయపడిపోతున్నారు నిజంగా. ఒక్క మంచు విష్ణు మినహాయించి నేను ఆ విషయంలో మంచు విష్ణుకి దండ పెడతాను కాబట్టి కన్నప్ప సినిమాకి ఒక్కడ నెగిటివ్ రివ్యూ చెప్పడానికి వణికాడు, చెక్కుతారని చెప్పేశాను కదా. కానీ అందరూ అలా ఉండలేరు కదా, ఎంతో కొంత సామరస్యంగా చేసుకుందాంలే చెప్పుకెళ్దాంలే అని అనుకుంటారు. ఉదాహరణకి ఇవాళ కూడా చూడండి, 2 రోజుల్లో చిరంజీవి గారి బర్త్డే ఉంది. ఆ బర్త్డేకి సంబంధించి ఏదో ఒక ట్రైలరో ఒక పోస్టరో లేదంటే సినిమాకి సంబంధించి ఏదో ఒక అప్డేట్ ఉంటుంది మొత్తానికి కదా. దానికి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చాడు ఆయన. ఒక 2 రోజులు ఆగంటే అదిరిపోతుంది. కానీ అదే మీటింగ్లో రివ్యూ చెప్పేటోళ్ళని ఉద్దేశించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని రివ్యూలు ఇవ్వండి, ఏదో ఒక రోజు మీరు కూడా ఇక్కడ రావాల్సి వచ్చింది స్టేజ్ పైకి, మాతో పాటు మీరు కూడా ఈ స్టేజ్ని పంచుకోవాల్సి వచ్చింది ఏదో ఒక రోజున అని చెప్పేసి అన్నాడు. ఆయన ఏమి సరదాగా అలా చాలా సీరియస్గా అన్నాడు. మీరు జోక్ అనుకున్నారేమో దాన్ని.
అది జోక్ కాదు అది. ఈ రివ్యూ చెప్పే బ్యాచ్ అందరికీ నేనేమంటున్నానంటే, ఇక్కడ ఎవరు ఎవరికి అభిమాని కాదు. మా అంత గొడవలు తెంచుకోవాల్సిన అవసరం లేదు మాకు. మీ అంత ప్రస్థానం మాకు లేదు. మేము లేదంటే ఎన్టీఆర్కో, అల్లు అర్జున్కో, మహేష్ బాబుకో ఇంకోటి ఇంకోటి అంత అవసరం లేదు. బాగుంటే బాగుందని చెప్పాలి, బాగోకపోతే బాగోదని చెప్పాలి. మీకుండగా హ్యాపీ, మీరు చేయొచ్చు, అది మీరు కెలుక్కుంటారు అంతే. మీరు నన్ను ఎన్టీఆర్ అభిమాని అనుకున్నా ఊడేదేం లేదు, జూనియర్ అల్లు అర్జున్ అభిమాని అనుకున్నా ఊడేది, మహేష్ బాబు ఫ్యాన్ అనుకున్నా ఏమి అవుతాం, చిరంజీవి గారు అభిమాని అనుకున్నా ఏమీ అవుతాం. కాకపోతే ఇవాళ మనం అవకాశం దొరికింది కదా అని చెప్పేసి అని హరిహర వీరమల్లునో, లేదంటే వార్ 2నో, లేదంటే రేపు రాబోయే ఓజీనో, ఇంకో దానో ఇంకో దానో, ఇలాగా మనకు నచ్చని హీరో సినిమాలు అన్నింటినీ మనం ట్రోల్ చేసుకుంటా ఇక్కడ ఇది బాగాలేదు, ఇక్కడ ఇది బాగాలేదు, అక్కడ ఇది బాగాలేదు అని చెప్పుకుంటా పోతే రేపు పొద్దున్న మన హీరో సినిమా వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడేది మనమే కాదా? అవునా కదా? ఇప్పుడు దేవరా సినిమాని భయంకరంగా ట్రోల్ చేశారంట. అప్పుడు చెప్పాను, సినిమా బాగానే ఉంది, సినిమాలో ట్రోల్ చేయాల్సినంత ఏమీ లేదు. ఇలా కొంతమందికి అప్పుడు సంతోషం కదా, అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యారుగా కొంతమందికి. అయినా సరే సినిమా ఏం పోలేదుగా, బ్రహ్మాండమైన కలెక్షన్స్ వచ్చినాయి. ఏదో మీ ఆనందం అంతే, పోయిందంటే పోయింది అనుకున్నది ఓకే వదిలేసాను. తర్వాత తర్వాత మీరు అప్పుడు ట్రోల్ చేశారు, తర్వాత మీ హీరోకి సంబంధించిన సినిమా వచ్చింది, ఏమైంది? అడుక్కు తిన్నారు అందరూ కూడా, పోయిందిగా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హీరో సినిమా వచ్చింది, మళ్ళీ మీరు మొదలు పెట్టారు. మళ్ళీ రేపు అన్న మళ్ళీ మీ హీరో సినిమా వచ్చినప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఎడుతారా మళ్ళీ? అప్పుడు మళ్ళీ గుడ్లు దించుకుంటారా? ఇదే వద్దనేది. ఇక్కడ మన వితాపాలన్నీ కూడా రుద్దేయకూడదండి జనాల మీదకి. ఏం పనికొచ్చి వ్యవహారాలు ఏం కాదు, నాకు కూడా పని లేక ఊరికే అచ్చ మాటలు రాజకీయాల గురించి మాట్లాడి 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 చిరాకు వచ్చేసి ఏదైనా కొత్తగా చేద్దామని చెప్పేసి నువ్వు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అదో పిచ్చి ఆనందం. నాకేమీ మీ హీరోల మీద ప్రేమ లేదు, పగ లేదండి పక్క, అబ్బే అస్సలు లేదు. నేను ఓపెన్గా చెప్తాను, నాకు ఏ హీరో మీద ప్రేమ లేదు, నేను ఏ హీరోకి అభిమాని కాదు. రోజు ఆ పొలిటికల్ వీడియోలు మాట్లాడి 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 చిరాకు వచ్చి ఏం చేస్తాం రోజు అని చెప్పేసి ఏదో కొత్తగా ఉంటుంది కదా అని ట్రై చేస్తున్నాను అంటే అంతకుమించి ఏం లేదు ఇక్కడ పక్క. మీరు గిలగిలగిల కొట్టుకున్నా కొట్టుకోకపోయినా ఇది నిజం ఇది. కాకపోతే అన్ని సినిమాలు బాగా చూస్తాం. అలా అని చెప్పేసి నెగిటివ్ రివ్యూలు ఏమన్నా బాగాలేదని చూడకండి అని చెప్పేసి అని చెప్పను. బాగుంటే ఒకసారి చూడొచ్చు అంట, బాగోపోయినా కానీ పర్వాలేదు ఏదో ట్రై చేశారని అంట, బాగాలేదు చూడొద్దని చెప్పను. అది మీ హీరో అయినా ఏ హీరో అయినా సరే. ఇవాళ మీరు వచ్చేసి ఏం రుద్దే అసలు దానికి వీళ్ళకి ఏమి ఆపాదించి అసలు ఈ అడ్డవాళ్ళని తగ్గించుకుంటే బాగుంటుంది. ఇవాళతో పోయేది కాదుగా. ఒకవేళ అలాగే అనుకుందాం, ఆ కామెంట్లు అలాగే ఉంటే నేనేం డిలీట్ చేయనుగా. అరే పొద్దున్న మీ హీరో సినిమా వచ్చినప్పుడు అప్పుడు నేను సినిమాకి పాజిటివ్గానే చెప్తా, బాగుంటే బాగుందనే చెప్తా, బాగోకపోతే బాగోలేదని చెప్తా, బాగోకపోతే కూడా చెప్పను. ఒకవేళ బాగాలేదనుకో ఒకసారి చూడొచ్చండి అంటే అంతే. మీరు అది గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇక్కడ ఎవడో ఎవరికి ఫ్యాన్ కాదు, నీ అంత గుల నాకు లేదు.
మనంతా కూడా వేరే. ఊరికే సరదా బాబు, ఇదంతా సరదాగా చేసే ప్రయత్నం అంతే. ఎందుకు అనవసరంగా కావాలని టార్గెట్గా రివ్యూల పేరుతో కొంతమంది కలిసి వాళ్ళకి పేమెంట్ ఇస్తే ఒకలాగనో, పేమెంట్ ఇవ్వకపోతే ఒకలాగనో, లేదంటే వాళ్ళకి ఏదైనా పై హీరో నచ్చకపోతేనో, లేదంటే ఇంకొక హీరో మీద అభిమానంతో ఇంకొకటో ఇంకొకటో చేసి ఆ సినిమాని చంపేస్తున్నారు రా బాబు. దానివల్ల నిర్మాత నష్టపోతున్నాడు, ఎంతోమంది పనిచేసిన వాళ్ళు వాళ్ళు నష్టపోతున్నారు. ఈ దరిద్రం ఎక్కడిది? కొత్త ట్రెండ్ ఇదంతా. ఎంతకుముందు బాగుంటే బాగుందని చెప్పేవారు, ఇప్పుడు సినిమా రివ్యూల పేరుతో ఏకంగా డైరెక్ట్గా హీరోనే తిడుతున్నారు. హీరోని తిడుతున్నారు వీళ్ళు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు, సినిమాకి సంబంధించి రివ్యూలు చెప్పట్లా. నేను మొన్న చెప్పాను కాబట్టి అందులో ఎన్టీఆర్ గారి హావభావాలు వీడికి నచ్చలేదంట. వాయిస్ సీరియస్గా చెప్తున్నారు, మీకే ఉందా గంభీరమైన గొంతు అంటాడు. అసలు సినిమాకి దానికి సంబంధం ఉంది? ఇప్పుడు నువ్వు సినిమా రివ్యూ చెప్పాలనుకున్నావు, రివ్యూ కదా నువ్వు చెప్పాల్సింది. ఆయన యాక్టింగ్ బాగాలేదా, లేదంటే నీకు స్టోరీ ఎక్కలేదా, ఎక్కడ కనెక్షన్ లేదు, అసలు ఎలా నువ్వైతే ఎలా తీస్తావు సినిమాని చెప్పాలి. అబ్బే అది కాదు, మొఖం ఆయన ఎలా పెట్టాడు అలా పెట్టడం ఏంటి? డైరెక్టర్కి హీరోకి ప్రొడ్యూసర్కి లేని నొప్పి వీడికి వచ్చేసింది ఇక్కడ. అది రివ్యూల పేరుతో ఇలాగ. అందుకే చెప్పేది కాస్త రుద్దడం మానేస్తే అందరికీ మంచిది. రుద్దుకుంటా పోయినా మంచిదే, రుద్దినా రుద్దకపోయినా ఇక్కడ జరిగేది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇది ఇలా కంటిన్యూ చేసుకుంటే ఇవాళ మీరు ట్రోల్ చేశారు, రేపు పొద్దున వాళ్ళు ట్రోల్ చేస్తారు. మీకు బొక్కే వాళ్ళకి బొక్కే. ఫైనల్గా పోయేది ఎవడంటే నాకు పోయేది మీ హీరోనే, ఎవడో కాదు. ఈ పలానా హీరో పలానా హీరో అని చెప్పను నేను. ఫైనల్గా పోయేది ఎవడో హీరో పోతాడు. అంటే పోవడం అంటే ఆయన ఇమేజ్ పోతానో ఇంకోటనా కాదు. ఒక సినిమా పోయిందనుకో పెద్ద ఫరక్ పడదు, రెండు సినిమాలు పోయినా పెద్ద ఫరక్ పడదు, మూడోది నాలుగోది అప్పుడు తెలుసుద్ది, అప్పుడు మార్కెట్ పడుతుంది. అప్పుడు ఎవడు సినిమా తీయడానికి అంత సాహసం చేయడు. ఒకసారో రెండు సార్లు మూడు సార్లు పడకపోయినా ఏదో ఒక రోజున సినిమాకి ఆ హీరో ఉన్న ఇమేజ్ కాస్త పడుద్దండి. సినిమా తీస్తే ఆడట్లేదు కదా ఎందుకు తీయడం అనిపిస్తుంది. అప్పుడు బొక్క పడేది మనకే. అందుకని చెప్పేసి ఉన్న సినిమాని చంపేయమాకండి, మీకున్న దోలతోటి ట్రోల్ చేయమాకండి, గుర్తుపెట్టుకోండి.